Betsy Gospel Family presents కృపాశేఖరుని కృపావార్త.
ఈ దిన ధ్యాన వాక్యమునకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం ధ్యానించుకుందాం. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రులు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలమరమై ఉన్నాము. 10వ శతాబ్దంలో హంగేరీ రాజ్యంలో ఖబా అనే గ్రామంలో ఎడ్రిక్ యువ ఆయుధ కర్మరి నివసించేవాడు. తను ఆయుధ కర్మాగారంలో కష్టపడుతున్నాడు. ఎడ్రిక్ ఒక విశ్వాసవంతుడిగా ఉన్నాడు మరియు అతని తల్లి తరచూ ప్రభు నా సహాయకుడు, నేను భయపడను అనే మాటలను పఠించేది. ఇవి అతనికి శక్తినిచ్చేయి. ఆ గ్రామంలో ఒక సందేశకుడు వచ్చి సమీప గ్రామంలో వైకింగులు దాడి గురించి వార్తలు అందించాడు. గ్రామస్తులు కొందరు పారిపోవాలని చర్చించారు. కానీ ఎడ్రిక్ ముందుకు వచ్చి మనం భయపడకూడదు, మనం కలిసి పోరాడాలి అని పిలుపునిచ్చాడు. అద్విలిన్ అనే ధైర్యవంతురాలు అతనికి మద్దతిచ్చింది మరియు గ్రామస్తులు ఆయుధాలను సేకరించి యుద్ధానికి సిద్ధమయ్యారు. రాత్రి ఎడ్రిక్ గ్రామస్తులను ప్రార్థనలో నడిపించాడు. ఎడ్రిక్ మరియు అద్విలిన్ ముందు నిలబడి గ్రామస్తులతో కలిసి పోరాడారు. గ్రామస్తులు ఐక్యత మరియు ధైర్యం వారిని గెలిపించింది. వైకింగులు వెనక్కి తగ్గారు. గ్రామస్తులు ఆనందంతో కేకలు వేశారు. ఈ విజయానికి ఎడ్రిక్ గ్రామంలో నాయకుడిగా మారాడు. ప్రజలను దేవునిపై విశ్వాసం ఉంచడానికి ప్రేరేపించాడు. అతనికి నిజమైన ధైర్యం భయాన్ని ఎదుర్కొని దేవుని సహాయాన్ని అందించడం అని తెలుసుకున్నాడు. ప్రభు నా సహాయకుడు, నేను భయపడననే మాటలు మరింత బలాన్ని ఇచ్చాయి. తన ప్రజలను కలిసి భవిష్యత్తులో ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రార్థన. ఘనుడైన తండ్రి, శ్రేష్ఠుడానికే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినం మీరు మాతో మాట్లాడిన నీ మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు అని ఈ దినం మీరు మాతో మాట్లాడిన వారై ఉన్నారు. మీరే మా సహాయకులై ఉండగా లోకములో కలగబోతూ ఉన్న దేనిని బట్టి మేము చింతించుకోకుండా మేము మీరుని సహాయకుడిగా కలిగి ఉన్నామని ముందుకు సాగుటకు కృపను కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన ప్రతి క్రియ యందును కూడా నీ బిడ్డలను మీరు కాచి ఉంచి నీ దూతల సంరక్షణ ఉంచమని కోరుకుంటూ యేసు ఘననామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించునుగాక.
Thank you everyone.